లోకేష్ ది గ్రేట్ అంటోంది టీడీపీ. డబ్బా కొట్టుకోవద్దు, క్రెడిట్ కేంద్రానిది అంటోంది వైసీపీ. నేపాల్లో చిక్కుకున్న వారిని తీసుకురావడానికి లోకేష్ కృషి చేశారంటూ ఆయనకి ధన్యవాదాలు తెలిపారు టీడీపీ నేతలు. అయితే భారతీయులు అందరినీ కూడా కేంద్రం తీసుకొచ్చిందని, అందులో తెలుగువారు కూడా ఉన్నారంటోంది వైసీపీ. అసలు ఇందులో లోకేష్ ప్రమేయం ఎక్కడుందని ప్రశ్నించింది.
నేపాల్ నుంచి తెలుగువారు సురక్షితంగా స్వస్థలాలకు చేరుకున్నారు. ఏపీ వాసులందరినీ సురక్షితంగా తీసుకొచ్చేందుకు లోకేష్ కృషి చేశారన్నారు టీడీపీ నేతలు. నేపాల్ నుంచి స్వస్థలాలకు వచ్చిన వారిని పరామర్శించారు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్. మంత్రి లోకేష్ ప్రత్యేక శ్రద్ధ పెట్టి నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని క్షేమంగా తీసుకొచ్చారని అనంతపురం ప్రజల తరపున సీఎం చంద్రబాబు మంత్రి లోకేష్ కి కృతజ్ఞతలు తెలిపారు.
కాఠ్మండు నుంచి ఒక స్పెషల్ ఫ్లైట్ వేసి దాదాపు 145 మంది తెలుగువారిని తీసుకొని రావడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా మా అనంతపురం అర్బన్ నగర ప్రజల తరఫున మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకుడు గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
నేపాల్లో చిక్కుకున్న భారతీయులందరినీ కేంద్ర ప్రభుత్వం విదేశీ వ్యవహారాల శాఖ దగ్గరుండి తీసుకొచ్చిందన్నారు వైసీపీ నేతలు. పని అంతా కేంద్రం చేస్తుంటే లోకేష్ షో చేశారంటూ విమర్శించారు ఫ్యాన్ పార్టీ లీడర్స్.
నేపాల్ నుంచి తెలుగు వాళ్ళు తీసుకొస్తున్నారు. తెలుగు వాళ్ళు అంటే దేశవ్యాప్తంగా ఉన్నారు అక్కడ నేపాల్లో. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా కంట్రోల్ సెంటర్లు పెట్టుకోండి అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పింది. ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ ఏమో ఆవిడ కూర్చొని ఉన్నాడు. ఎక్స్టర్నల్ అఫైర్స్ సంబంధించినటువంటి అధికారులు దగ్గరుండి ఎవరికి వాళ్ళకి అటాచ్ చేస్తారు. దీనికి ఇందులో పెద్ద ఆర్టీజీఎస్లో కూర్చున్నాం. ఈ షో ఎందుకు, ఈ డ్రామా ఎందుకు నాకు అర్థమవుతుంది. మీకు షోల మీద డ్రామాల మీద ఉన్న ఆసక్తి గ్రౌండ్ లెవెల్లో లేదు మీకు.
ప్రతి అంశంపై వైసీపీ విషం కుమ్మరిస్తుందని విమర్శించారు మంత్రి వాసంశెట్టి సుభాష్. నేపాల్ బాధితులపై జగన్ ఒక ప్రకటన కూడా చేయలేదన్నారు.
మానసికంగా ఇబ్బంది పడుతున్న ఆయన ఇందులో దూకాలేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆయన మానసిక అయితే మీరు అంటున్నారు, ఆయన మొన్న విజయవాడ వరదలు వచ్చినప్పుడు వచ్చాడు, కోటి రూపాయలు ప్రకటించాడు. ఎవరికి ఇచ్చాడండి? అవి మనం ప్రశ్నించాం. అలాగే ఇప్పుడు మొన్న నేపాల్లో 215 మంది ఇరుక్కున్నారు, ఇబ్బంది పడ్డారు రావడానికి. కనీసం ఒక్క స్టేట్మెంట్ అన్నా ఇచ్చాడు అతను. అతను మానవత్వం ఉండాలి కదా.
పార్టీల పరస్పర ఆరోపణలు ఎలా ఉన్నా తాము సురక్షితంగా ఇళ్లకు చేరుకోవడానికి సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు నేపాల్ బాధితులు.